Hi friends, welcome to our channel trip to trip. ఈ ట్రిప్ నాది కాదు, మనది. మీ కళ్ళ కట్టినట్టు చూపిస్తా పదండి.
తెలంగాణలో Saraswati Pushkaralu స్టార్ట్ అయ్యాయని చెప్పేసి వచ్చానంటే ఫస్ట్ అయితే తెలంగాణలో Saraswati Pushkaralu అంటే ఇది షాక్ అయినా, సరస్వతి నది తెలంగాణలో ఎక్కడ ఉందని చెప్పేసి ఒకసారి డౌట్ కొట్టింది. తర్వాత తెలుసుకున్నాను అనమాట. గోదావరి నది ప్రాణహిత ఎక్కడైతే ఒకే దగ్గర సంగమిస్తుందో అక్కడ సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుందని ఒక నమ్మకం అనమాట. ప్రీవియస్ గా కుంభమేళ జరిగింది, అక్కడ గంగా యమున నది సంగమం దగ్గర సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుందని మనం ఎలాగైతే నమ్ముతున్నామో, సో అదే విధంగా ఇక్కడ కూడా రెండు నదుల సంగమం దగ్గర సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది అనమాట. సో ఆ విధంగా కాళేశ్వరం దగ్గర మన తెలుగు రాష్ట్రాల్లో జరుగుతుంది అనమాట. మన తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న ఏకైక ప్లేస్ ఇదేనమాట. సో ఆ Saraswati Pushkaralu కవర్ చేయడానికి వచ్చాను. ఆ విశేషాలు ఏంటి అవన్నీ కూడా తెలుసుకుందాం. చలో పదండి.
యాక్చువల్గా ఇది కాళేశ్వరం బస్ స్టాండ్. నార్మల్ టైంలో అయితే ఇక్కడికే బస్సెస్ వచ్చేవి, కానీ ఇప్పుడు పుష్కరాలు కాబట్టి ట్రాఫిక్ జామ్ కూడా కాకుండా ముందస్తు జాగ్రత్తగా పోలీసు వాళ్ళు ఆంక్షలు విధించారనమాట. సో బస్సెస్ ఏవి ప్రజెంట్ అయితే ఇక్కడికి రావడం లేదు. పుష్కరాల కోసం అన్నట్టుగా సిటీ అవుట్స్కట్స్లోనే వెహికల్స్ ఆపేస్తున్నారు. బస్సెస్ కానీ పెద్ద పెద్ద వెహికల్స్ అని సిటీ అవుట్స్కట్స్లోనే ఆపేస్తున్నారు. అక్కడ నుంచి మనం వాక్ చేసుకుంటూ రావాలన్నమాట. అక్కడ నుండి టెంపుల్కి 1 km ఉంటుంది. టెంపుల్ నుంచి ఘాట్కి మాత్రం ఒక 1 km ఉంటుంది. దాదాపుగా 2 to 2.5 kilometre walk చేయాల్సి వస్తుంది అనమాట. వారిని అడిగినా చెప్తారు. జనాలు గుంపు గుంపు దిగి నడుస్తూ ఉంటారు. సో మనం ఎవరికి అడగాల్సిన పని లేదు. ఇదేం పెద్ద సిటీ కూడా ఏం కాదు, తెలిసిపోతుంది అనమాట టెంపుల్ ఎటు ఏంటి అనేది. ఎవరైనా వస్తే ఆ పని చేయండి. చూసారు కదా, ఎక్కడెక్కడ బ్యారికేడ్లు పెట్టేస్తున్నారు. ఓన్లీ వాక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం ఎలా చేస్తున్నారు అనమాట. పెద్ద పెద్ద వెహికల్స్ కానీ టూ వీలర్స్ కానీ వాళ్ళని ఎలా చేయట్లేదు, పాసులు ఉంటేనే ఎలా చేస్తున్నారు. ఇక్కడ నుండి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఆపేస్తారనమాట. మనం ఆ విధంగా నడుచుకుంటూ వచ్చి ఇక్కడ ఉంది చూసారా, ఈ కమాన్ కనిపిస్తుంది కదా, ఈ కమాన్ నుంచి లోపలికి పోవాలన్నమాట. ఇట్లా అయితే యాక్చువల్ బస్ స్టాండ్ అటు సైడ్ ఉందో, మనం టెంపుల్ నుంచి ఇట్లా డౌన్ సైడ్ వస్తే ఇట్లా పోవాలన్నమాట. నార్మల్గా వెహికల్స్ ఏమైనా సీదా ఘాటు దగ్గరకు పోతాయి అనమాట. ఇది ఓన్లీ విఐపీలు అనమాట. డైరెక్ట్ ఊరు మధ్యలోకి వెళ్ళాల్సి అనమాట. ఇదంతా చుట్టూ తిప్పుకుంటూ ఘాటు దగ్గరికి వెళ్ళి పార్కింగ్ చేసుకుని అక్కడ నుంచి స్నానాలకు వెళ్ళాలి. అలాగే ఆదిముక్తేశ్వర స్వామి కూడా అట్లానే అంతా కూడా పార్కింగ్, అది అంతా కూడా పార్కింగ్ అనమాట. అక్కడ కూడా పార్కింగ్. ఇది కూడా అంత పొలాల్లో కదా, అట్లా అట్లా ఎడుతుర్రు అనమాట. అలాగే కాళేశ్వరం ఎవరైతే రావాలనుకుంటారో హైదరాబాద్ నుండి దాదాపుగా 350 కిలోమీటర్స్ ఉంటుంది. జర్నీ వచ్చేసి 5 to 6 hours పడుతుంది అనమాట. అదే కరీంనగర్ నుండి అయితే 140 కిలోమీటర్స్ ఉంటుంది, 3.5 అవర్స్ పడుతుంది. అలాగే వరంగల్ నుంచి కూడా రావచ్చండి. వరంగల్ నుంచి అది కూడా అంతే 2.5-3 అవర్స్ పడుతుంది అనమాట. వరంగల్ నుంచి డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి. సో పుష్కరాలు కాబట్టి ఇప్పుడు స్పెషల్ బస్సులు కూడా వేశారు. వరంగల్ నుంచి హనుమకొండ నుంచి కూడా బస్సెస్ ఉంటాయి. అట్లా ఎవరైనా వస్తే అట్లా రావచ్చు. హైదరాబాద్ నుంచి రావాలనుకుంటే డైరెక్ట్ కాళేశ్వరంకి వచ్చండి. కాళేశ్వరం డైరెక్ట్ బస్సులు లేకపోతే కరీంనగర్, కరీంనగర్ నుండి మంథని ఇట్లా కూడా రావచ్చు అనమాట. లేదు రామగుండం, మంచిర్యాల ఈ వేలో కూడా రావచ్చు అనమాట. ఇదైతే ఇంకా దగ్గర 60 కిలోమీటర్స్ ఎంత. సో ఇట్లా వచ్చేవాళ్ళు ఇట్లా వస్తారు, హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు అట్లా వస్తారు అనమాట. టాయిలెట్స్ జెంట్స్కి లేడీస్కి సపరేట్ సపరేట్ ఉన్నాయి టాయిలెట్లు.
అలా ఫ్రంట్కి వెళ్తే ఘాట్ వస్తుంది అనమాట. ఈ ఘాట్ అంతా కూడా విఐపి ఘాట్ అనమాట. ఇంకా వర్క్స్ అన్నీ నడుస్తున్నాయి, కంప్లీట్గా ఏవి కాలేదు. ఈవినింగ్ అయితే బాగుంటుంది. LCD screen, chairs, evening CM వస్తారుగా, సో ఈవినింగ్ కోసం ఇవన్నీ ఏర్పాట్లు అనమాట. ఈ చైర్స్ కూడా మనకు కదా ఇంకా ఏర్పాట్లు జరుగుతున్నాయి అని చూడండి. ఇంకా ఇప్పుడు పరదాలు వేస్తారు అనమాట.
అలాగే తర్వాత కర్కాటక రాశి వస్తుంది వచ్చే సంవత్సరం. ఆ సమయంలో యమునా నదికి పుష్కరం వస్తుంది. ఆ ఒక్క సంవత్సరం అయినాక మరలా సింహరాశిలోకి గురువు ప్రవేశించినప్పుడు మరలా కాళేశ్వరంలో మనకి పుష్కరం వస్తుంది. అదే గోదావరి పుష్కరము. ఈ గోదావరి పుష్కరం కూడా ఇక్కడ ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అలాగే ఈ పుష్కరాలు ఎందుకు చేయాలి, పుష్కరంలో స్నానం ఆచరిస్తే ఫలం ఏమిటి అని చాలామంది అడుగుతూ ఉంటారు. పుష్కరంలో స్నానం ఆచరించటం మూలాన పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఏమిటి అంటే పుష్కర స్నానం చేసి మన పూర్వీకులు సద్గతి పొందిన వాళ్ళు ఎవరైతే కాలం చేసిన వారు ఉంటారో వారి పేరుతో తిలతర్పణము, అలాగే పిండ శ్రాద్ధము, అలాగే హిరణ్య శ్రాద్ధము, అన్న శ్రాద్ధము, అలాగే విశేషమైన దానాలు ధర్మాలు ఆచరణ ఏదైతే చేస్తారో వాళ్ళకి విశేషమైన పుణ్యఫలం లభిస్తుందన్నమాట. అలాగే పిప్పలాది దేవతలు, పితృదేవతలు ఈ పుష్కర సమయంలో 12 రోజుల పాటు ఎక్కడైతే గురువు ప్రవేశించినప్పుడు, పుష్కరుడు ప్రవేశించినప్పుడు ఆ రాశిలో ఆ సమయంలో ఎక్కడైతే పుష్కరం వస్తుందో ఆ నదీ తీరంలో మన పూర్వీకులు సద్గతి పొందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కాలం చేసిన వారందరూ కూడా ఆ నదీ తీరంలో ఒడ్డున కూర్చొని ఉంటారంట. ఎవరైతే మా పూర్వీకులు కాలం చేస్తారో వాళ్ళకి పిండ ప్రదానం పెడితే మాకు మోక్షం వస్తుంది, వాళ్ళకి కూడా ముక్తి లభిస్తుంది, మనకి కూడా మంచి జరుగుతుందని వచ్చి వాళ్ళు కార్యక్రమం చేసిన వాళ్ళకి విశేషమైన ఫలం లభిస్తుంది. అందుకనే వాళ్ళందరికీ కూడా సద్గతి లభించాలని యొక్క ముఖ్య ఉద్దేశంలో ఈ తిల తర్పణము అలాగే పిండ శ్రాద్ధ కార్యక్రమం అనేది చేయటం జరుగుతుందన్నమాట. అలాగే ఈ యొక్క కాళేశ్వర క్షేత్రం ఇంకో గొప్ప విశేషమైన క్షేత్రం అన్నమాట. ఇది త్రివేణి సంగమ తీర్థము. అలాగే ఇంకో గొప్ప విషయం ఏమిటంటే ఇక్కడ పరమేశ్వరుడితో పాటు యముడికి కూడా ఆరాధన జరుగుతుంది. ఈశ్వరుడు అంటే కాలస్వరూపుడు అనమాట. అటువంటి పరమేశ్వరుడు కాలస్వరూపుడితో పాటు ఈ కాలుడు కూడా ఉండటం గొప్ప విశేషం. ఎవరు అంటే యమధర్మరాజు. ఇక్కడ ఏమిటంటే కాళేశ్వరుడు అనగా ఆ స్వామివారు స్వయం సిద్ధంగా అవతరించిన మూర్తి. అలాగే ముక్తేశ్వర స్వామిగా స్వామి యముడిచే ప్రతిష్ఠింప చేసిన మూర్తులుగా రెండు శివలింగాలు ఉంటాయి. ఈ యావత్తు ప్రపంచంలో ఏకపీఠంపై ద్విలింగాలు అనగా రెండు లింగాలు ఉన్న క్షేత్రం ఏమిటంటే కాళేశ్వర క్షేత్రము. ఇక్కడ స్వామివారిని దర్శించడం మూలాన యమదోషం తొలగుతుంది, ముక్తి లభిస్తుంది అన్నమాట. అలాగే ఇక్కడ స్వామివారికి రెండు రంధ్రాలు ఉంటాయి అన్నమాట ఒక శివలింగానికి. ఆ రెండు రంధ్రాల్లో నీళ్లు ఎవరైతే అభిషేకం చేస్తారో ఆ నీరు భూమిలో నుంచి అంతర్గతంగా మరలా ఈ కాళేశ్వర క్షేత్రంలో ఉన్న ప్రాణహిత, గోదావరి, సరస్వతి ఈ త్రివేణి సంగమానికి చేరుకుంటుంది అని కూడా మనకి ప్రసిద్ధి. అలాగే ఇక్కడ ఉన్న పరమేశ్వరుడి యొక్క దివ్య అనుగ్రహం విశేషం. మన భారతదేశంలో కాశీ మహాక్షేత్రంలో అలాగే పశుపతినాథ క్షేత్రంలో మాత్రమే 4 ద్వారాలు ఉంటాయన్నమాట. తర్వాత మన దక్షిణ భారతదేశంలో ఈ కాళేశ్వర క్షేత్రంలో స్వామివారికి 4 వాకిళ్ళు, 4 ద్వారాలు ఉంటాయన్నమాట. అటువంటి అద్భుతమైన మహత్తరమైన పుణ్యక్షేత్రమే ఈ కాళేశ్వరము. అలాగే దక్షిణ కాశీగా కూడా ఈ కాళేశ్వరానికి ఒక ప్రసిద్ధి. పూర్వీకులు ఎవరైతే కాలం చేస్తారో వారి పేరుతో ఇక్కడ ఇడి రోజుల్లో కూడా కార్యక్రమం చేసిన పుణ్యఫలం లభిస్తుంది. అలాగే ఇది త్రివేణి సంగమం కాబట్టి సద్గతి పొందిన వాళ్ళు ఎవరైతే ఉన్నాయో వాళ్ళ అస్థికలు చితాభస్మం ఏదైతే ఉందో ఆ భస్మాన్ని ఇక్కడ గంగలో కలపడం మూలాన 3 నదుల్లో చేసిన పుణ్యఫలం కూడా లభిస్తుందన్నమాట. ఈ దక్షిణ కైలాసము, దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన ఈ కాళేశ్వర క్షేత్రానికి మహాత్ములు, మహనీయులు, పీఠాధిపతులు ఎంతో మంది కూడా పూర్వం నుంచి వచ్చి దర్శించి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. అలాగే శుభాంగాదేవి, పార్వతీదేవి విశేషమైన శుభాలను మనకి ప్రసాదింపజేస్తుంది. అలాగే మన బాసరలో సరస్వతి అమ్మవారిని దర్శనం చేసుకుంటాము. మరలా బాసర తర్వాత మనకి ఎక్కడ సరస్వతి అమ్మవారి యొక్క పుణ్యక్షేత్రం కనిపించదు. మనకి దక్షిణ భారతదేశంలో మరో పుణ్యక్షేత్రం ఏమిటి అంటే ఈ కాళేశ్వరమే. ఈ కాళేశ్వరంలోనే సరస్వతి అమ్మవారు కూడా జ్ఞాన సరస్వతి దేవిగా మనకి దర్శనమిస్తారు. ఇంకో గొప్ప విశేషం ఏమిటంటే సరస్వతి అమ్మవారు ఇక్కడ దర్శనం ఇవ్వటం, సరస్వతి అమ్మవారితో పాటు సరస్వతి నది కూడా ఉండటము, Saraswati Pushkaralu కూడా జరగటం వలన సరస్వతి అమ్మవారి దర్శనం, సరస్వతి నది పుణ్యస్నానము, పుష్కర స్నానం చేయటం మూలాన అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహం కూడా పరిపూర్ణంగా అందరికి కూడా లభిస్తుంది. ఇది పైగా వేసవి కాలం కాబట్టి పిల్లలకు కూడా సెలవులు కాబట్టి చక్కగా వచ్చి పుష్కర స్నానం ఆచరించడం మూలాన మంచి సరస్వతీదేవి యొక్క కృప కలుగుతుంది, మంచి జ్ఞానం లభిస్తుంది, విద్యాభివృద్ధి కూడా లభిస్తుంది అనమాట. ఈ పుణ్యకార్యాలన్నీ కూడా మన పుష్కర సమయాల్లో చేయటం మూలాన భగవతి యొక్క కటాక్షము, మన పూర్వీకుల యొక్క వాళ్ళ అనుగ్రహం కూడా మనకు కలుగుతుందన్నమాట. అందరూ కూడా పుష్కర స్నానం ఆచరించి భగవతి యొక్క అనుగ్రహం, పెద్దల యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం. ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడైనాక మనకి తొలి సరస్వతి నది పుష్కరాలు అన్నమాట. 12 సంవత్సరాల క్రితం కూడా సరస్వతి నది పుష్కరాలు వచ్చినప్పుడు పెద్దగా ఏం చేయలేదు, ఏదో కొంత చేశారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మరలా ఇది తొలి Saraswati Pushkaralu చేయటం వలన ఇక్కడ భారీగా సరస్వతి అమ్మవారి యొక్క మూర్తిని స్థాపన చేయటం ఒక విశేషము. అలాగే చక్కటి ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా పుష్కర స్నానం ఆచరించడానికి ఘాట్లో సదుపాయాలు, అలాగే స్త్రీలకి వస్త్రాలు మార్చుకోవటానికి అనేకమైన విధాలుగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. కాశీ వెళ్తే గంగహారతి మనం ఎలా అయితే దర్శిస్తామో, ఎలా అయితే పుణ్యఫలాన్ని పొందుతామో, అట్లాగే ఇక్కడ ప్రతినిత్యం కూడా ఈ పుష్కర సమయంలో 12 రోజుల పాటు కాశీ నుంచి తీసుకొచ్చిన పండితుల చేత విశేషంగా పుష్కర హారతులు, అలాగే పీఠాధిపతులు, ఆధ్యాత్మిక గురువుల చేత ప్రవచన కార్యక్రమాలు, యజ్ఞ యాగాది క్రతువులు కూడా మన దేవస్థానంలో చేస్తున్నారు. చాలా గొప్ప విశేషం. కాబట్టి ప్రతి ఒక్క భక్తులకు కూడా ఈ సంవత్సరము ప్రభుత్వం వారు చాలా విశేషంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినందుకు వారికి అభినందనలు తెలుపుతున్నాం. హరి ఓం తత్సత్.
खुलेगा.
ఆహారార్థం పరికల్పయ మమ కుటుంబ క్షేమార్థం మిథునంగతే దేవగురు ప్రార్థ త్రికోటి పుష్కరరాజ సహిత సరస్వతి మహాపుష్కర పుణ్యకాలే యజమానస్య కుటుంబ క్షేమార్థం నదీ స్నానం పుష్కర స్నానం సంకల్పం కరిష్యామి. గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం సుతైరపి ముచ్యతే సర్వ పాపేభ్యో విష్ణులోకం శివలోకం సగచ్చతి. అంబత్వా తతు దర్శనాన్ ముక్తిః నజానే. స్నానజం ఫలం స్వర్గ ఆరోహణ సోపానే మహాపుణ్య తరంగిణి విశ్వేశం మాధవం దుండుం దండపాణించ భైరవం వందే కాశీం గుహాం గంగా భవానీం మణికర్ణికాం అతితీక్ష్ణ మహాకాయ కల్పాంతక దహనోపమ భైరవాయ నమస్తుభ్యం మనుజ్ఞాం దాతుమా మర్హసి త్వం రాజా.
కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉంది కాబట్టి వాటర్ అంతా బాగానే ఉందండి, ఎటువంటి పొల్యూట్ కూడా కాలేదు. మీకు అటువంటి డౌట్స్ ఏమొద్దు, వాటర్ బాగుంటాయా బాగోవా అని మాత్రం అసలు ఆలోచించకండి. వాటర్ అంతా బాగానే ఉంది, క్లీన్గా నీట్గా ఉన్నాయి.
శ్వేతపద్మధరం దేవం తం సూర్యప్రాణామి ఛాయతోపుష్పజాయసింహసుతం దైవతేజస్సమాగమ్య తస్మై భగవతో రమోపాగమ్య ద్రవ్యభ్రమమస్తు భగవానస్తు రామ రామ మనోరవ సుమూర్యూర్నాథం విశ్వనాథం యోగేశ్వరం విశ్వనాథం దేవసుతం పూలే సూర్యకాంతం భాస్కరం భువనేశ్వరం.
ప్రాణహిత ఇటు నుండి వస్తుంది.
ఒకసారి చెప్పు, గట్టి చెప్పు.
ప్రాణహిత నది ఇటు నుండి వస్తుంది, గోదావరి నది ఇటు నుండి వస్తుంది. ఈ అంతర్వాహిని ఇలా కలుస్తుంది.
సరస్వతి అది వచ్చేసి ప్రాణహిత, ఇన్స్టెంట్ నుంచి వచ్చేది గోదావరి.
అట్లా ప్రాణహిత. ఇది గోదావరి
ఇది సముద్రం ఎక్కడ కలుస్తుంది? ఇది రాజమండ్రి.
సముద్రంలో రాజమండ్రి, రాజమండ్రి
ఎటు వెళ్తుంది పాయ?
ఇటు వెళ్తాయి మొత్తము డైరెక్ట్ పోయి సముద్రంలో రాజమండ్రిలో కలుస్తుంది. ఇక్కడ భద్రాచలం అవతల లాస్ట్ రాజమండ్రి.
కాళేశ్వరం బ్రిడ్జ్ అదేనా?
బ్రిడ్జి అదే, అంటే బ్యారేజ్ కాదు, బ్రిడ్జి అది. ఓన్లీ మహారాష్ట్రకు రవాణా.
ఆ బ్రిడ్జ్ నుంచి అటు పోతే ఇంకో నది వస్తుంది, అదే నది అక్కడ.
ఇది ప్రాణహిత. ఇది ఈ బ్రిడ్జి ఉంది కదా, ఇది వచ్చి ఇక్కడే కలుస్తుంది. ఇది ఇక్కడ కలుస్తుంది, ఇక్కడే కలుస్తుంది.
నాన్న ఘాటు ఇంకోటి ఉందా? ఇదే ఘాటా?
ఇంకోటి ఉంది, ఆ టెంపుల్ దగ్గర ఉంటుంది అక్కడ.
ఎక్కడ అదే అది?
ఇప్పుడు దీని అవతల ఉంటుంది ఇంకోటి. ఇది ఇట్లానే, ఇది విఐపి ఘాట్ ఇది.
జనరల్గా ఇది విఐపి ఘాట్. ఇది
ఇంకొకటి అక్కడ ఉంటుంది, అంటే టెంపుల్కి దగ్గర ఉంటుంది అది.
అదే టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి.
ఆ టెంపుల్ దగ్గర ఉంటుంది. ఇట్లా అనుకోండి, రోడ్ వేసింది చూసిన ఇప్పుడు కార్లు పెట్టి.
ఇందా రాలేదనే మళ్ళీ ఇటు తిప్పారు చూసావు అటేపుకి. ఇప్పుడు వాళ్ళని అక్కడ ఆపేసి.
ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు ఈ రోడ్ వేసింది, ఈ కార్లు వస్తాయి చూడు దీని ఇట్లా. ఆ రోడ్ పట్టుకొని పోతే అక్కడికి పోతారు, అంత సీదా టెంపుల్ పోతారు.
అర్ధనాశిని సప్తదాహ సాగరమ్యాంతో గోదావరి.
బాగా ఇది ఏదైతే ఉందో ఇదంతా కూడా నార్మల్ ఘాట్ అనమాట. నార్మల్ పీపుల్స్ స్నానం చేసేది. అది వచ్చేసి విఐపి ఘాట్. ప్రజెంట్ అయితే అందరూ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే విఐపికి కేటాయించారు. అది డ్రెస్ చేంజ్ చేసుకున్నవి, ఎస్పెషల్లీ లేడీస్ కోసం అనమాట. డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు ఇక్కడ. వేసవికాలం కాబట్టి పుష్కరాలకు వచ్చే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఇటువంటి చలువ పందులు ఏర్పాటు చేయడం జరిగిందనమాట.
ఏం ఛానల్ సార్? ఏం ఛానల్?
TRIP TO TRIP అనా పిండ ప్రదానాలు ఎక్కువ చేపిస్తున్నారు ఇక్కడ.
టీవీ ఛానలా నా పర్సనల్?
పర్సనల్ బోటింగ్ పెద్దలకి 100, పిల్లలకి 50 రూపాయలు. నదికి అవతల కూడా స్నానాలు వెళ్దా అని బోటింగ్లో తీసుకెళ్తారట. అవన్నీ కనిపిస్తున్నాయి కదా, డ్రెస్ చేంజ్ చేసుకున్నావు అన్నమాట. ఎట్లా కట్టారు చూడండి పరదాలతోటి, చూస్తే నాకే నవ్వుతుంది అనమాట. కుంభమేళ అయితే మస్తు ఉందా, ఇక్కడ మాత్రం పరదాలు కట్టారు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. అట్లా ఉన్నాయి ఏర్పాట్లు అన్నీ కూడా టెంపరీ, ఏవి కూడా కంప్లీట్ కాలేదు. ఈరోజు ఆల్రెడీ 15th morning పుష్కరాలు స్టార్ట్ అయినాయి, ఇంకా వర్కులు నడుస్తున్నాయి అనమాట. ఎక్కడ చూసినా వర్క్ నడుస్తుంది. ఇది మాత్రం బాగుంది, కొంచెం చల్లగా ఉందన్నమాట. చూడండి సమ్మర్ కదా, సో పుష్కరాలకు వచ్చే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని ఇటువంటి చలువ పందిళ్ళు చాలా దగ్గర కనిపిస్తున్నాయి కదా. ఇదంతా కూడా రివర్, టోటల్ ఇసుక ఉందన్నమాట. నాది అక్కడ నుంచి స్టార్ట్. విఐపి ఘాట్ ఒకటి, నార్మల్ ఘాట్ ఒకటి, రెండు ఘాట్లు ఉన్నాయి. విఐపి ఘాట్లు వచ్చేసి ఎవరైనా విఐపీలు వస్తారు కదా, ఎమ్మెల్యేలు మినిస్టర్స్ కూడా, వాళ్ళకు స్నానం చేయడం కోసం కేటాయించారు. ప్రజెంట్ అయితే అందరూ అక్కడే స్నానం చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఎక్కువగా ఏమంటారు పిండ ప్రదానాలు మాత్రం ఎక్కువ కనిపిస్తున్నారు, చాలామంది చేయించుకుంటున్నారు కూడా పిండ ప్రదానాలు. చూడండి ఎక్కడికక్కడే ఉన్నారన్నమాట పిండ ప్రదానాలు చేసేటోళ్ళు. మరి ఎంత ఛార్జ్ చేస్తారు ఎంత ఒకసారి అడగాలి. గవర్నమెంట్ మాత్రం నిర్ణయించిన ధర 300 రూపీస్ పిండ ప్రదానాలకి. తర్వాత మనకి ఎంత నచ్చితే అంత ఇవ్వచ్చు అనమాట. సో పిండ ప్రదానాలు ఎవరైనా చేయించుకోవాలనుకుంటే చేయించుకుంటే 300 రూపీస్. మనం ఏమైనా వాళ్ళకి ఇవ్వాలనుకుంటే మన సంతోషంగా ఇస్తే తీసుకుంటారు అనమాట.
అయితే జ్ఞానదీపిక ఆకృతి దీన్ని కూడా చాలా పెద్దగానే బాగానే ఏర్పాటు చేశారు. కొన్ని ఏర్పాట్లు మామ అనిపించారు, కొన్ని అయితే బాగానే చేశారు. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఈ సరస్వతి విగ్రహాన్ని కోటి రూపాయలతో ఖర్చు చేసి తమిళనాడులో మహాబలేశ్వరం నుండి తెప్పించారు. ఇది దాదాపుగా 20 టన్నుల బరువు ఉంటుంది. అలాగే 10 అడుగుల ఎత్తులో ఉంటుంది.
స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నారు ఇంకా. ఇప్పుడిప్పుడే ఏర్పాటు చేస్తున్నారు అనమాట, రెడీ చేస్తున్నారు అన్ని స్టాల్స్ కూడా, ఏవి కూడా కంప్లీట్ కాలే. అది వచ్చేసి గేమ్ జోన్, బుడ్డలు కూడా ఆడుకోవడానికి. ఎక్కడవి హ్యాండ్ మేడా? ఇదంతా కూడా టెంట్ సిటీ అట. టెంట్ సిటీ పోలీస్ అన్న వాళ్ళు కూడా స్టేయింగ్ కోసం అనమాట. అది విఐపీలకి. ఇదంతా కూడా ఓన్లీ కాలినడకన వెళ్ళేటోళ్ళకి, టూ వీలర్కి మాత్రం అలా చేస్తున్నారు. అది వచ్చేసి ఆ దారి ఫోర్ వీలర్స్కి, ఆటోలకి, బస్సులకి వాటికి అలా చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ కూడా రెండు రూట్లు పెట్టిండు. అమ్మ ఎండ దమాయించి కొడుతుంది, మామూలు లేదు ఎండ.
ఇంక ఈరోజు స్టార్ట్ కదా, సో ఏర్పాట్లను అలా అలా స్లో స్లోగా నడుపుతున్నా. దర్శనంకి వెళ్తున్నా. ఫస్ట్ సరస్వతి అమ్మవారిని దర్శించుకుంటున్నా. ఇది సరస్వతీదేవి ఆలయం అన్నమాట. శ్రీధర
టెంపుల్ యొక్క విశేషాలు తెలుసుకుందామండి. ఈ గర్భగుడిలో ఒకే పానవట్టం అంటే ఒకే పీఠం మీద రెండు లింగాలు ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ప్రపంచంలో మరెక్కడా కూడా లేదన్నమాట. ఇలా ఉండటానికి ఇక్కడ ఒక స్థల పురాణం ఉంది. అదేంటంటే పూర్వం గోదావరి గొప్పదా లేదా గంగాదేవి గొప్పదా అని డౌట్ వచ్చిందంట. సో అప్పుడు కాశీలో కాలం చేసినా చనిపోయిన వారు అస్థికలు గంగలో కలిపిన మోక్షం వస్తుంది కాబట్టి గంగాదేవి గొప్పదని చెప్పారంట. దాంతో గోదావరి నది శివుని తపస్సు చేయగా శివుడు కరుణించి ఏం కావాలని అడగ్గా కాశీలో చివరి రోజున నీ దర్శనం చేసుకునే కాలం చేసినా అలాగే అస్థికుల గంగలో కలిపిన మోక్షం కలుగుతుంది కదా, కానీ నా పరివాహక ప్రాంతంలో ఒక్కసారి స్నానమాచరించి నీ దర్శనం చేసుకుంటే వారికి మోక్షం రావాలి, అందుకు సాక్ష్యంగా నువ్వు ఇక్కడే వెలియాలని కోరుకుంటుంది. దానికి శివుడు అంగీకరించి ఇక్కడ స్వయంభువుగా వెలిశాడు. ఇక అలా గోదావరిలో స్నానం చేసి శివుని దర్శనం చేసుకున్న వారందరూ మోక్షం పొంది స్వర్గానికి వెళ్ళారంట. అప్పుడు యమధర్మరాజు శివుని దగ్గరకు వెళ్ళి అందరూ స్వర్గానికి వెళ్తే ఇక నాకేం పని ఉంటుంది చెప్పండి అని వేడుకున్నాడంట. దాంతో శివుడు యముణ్ణి కూడా ఇక్కడే ఉండమన్నాడు. అలా యముడు కూడా ఒక లింగాన్ని ప్రతిష్ఠించాడంట. ఆ విధంగా ఒకే పానవట్టం మీద రెండు లింగాలు వెలిసాయి అన్నమాట. ఒకటి ముక్తేశ్వరుడు, మరొకటి కాళేశ్వరుడు. అందుకే ఈ ఆలయాన్ని కాళేశ్వర ముక్తేశ్వర ఆలయం అని కూడా అంటారు. కాలుడు అంటే యముడు అని అర్థం. అలాగే ఈ ఆలయానికి మరొక ప్రత్యేకత ఉందండి. అదేంటంటే ఇక్కడ ఉన్న లింగానికి రెండు నాసికా రంధ్రాలు ఉంటాయి. వాటిలో మనం ఎన్ని బిందెలు నీళ్లు పోసినా కూడా బయటికి కారకుండా గోదావరిలోని సంగమంలో కలుస్తాయండి. ఇది ఎలా జరుగుతుంది అనేది ఇప్పటికీ ఒక పెద్ద రహస్యమే. దీనిని నమ్మక పూర్వం గోవిందనాయక్ అనే ఒక కలెక్టర్ పరీక్షించాలని అనుకొని 1000 బిందుల పాలతో అభిషేకం చేయించాడంట. ఆ పాలు కూడా సంగమంలో కనిపించాయంట. అంతటి మహిమ గల క్షేత్రం ఈ కాళేశ్వర ఆలయం. ఈ ఆలయం మరొక మేజర్ అట్రాక్షన్ ఏంటంటే 4 ద్వారాలు 4 నందులు ఉన్నాయి అనమాట. ఈ విధంగా ఓన్లీ నేపాల్లోనే పశుపతినాథ ఆలయం మాత్రమే ఉంటుందండి. సో ఆ విధంగా ఈ టెంపుల్ మాత్రం ఉంది. అదొక ప్రత్యేకత అనమాట. మీరు బాగా అబ్జర్వ్ చేసినట్టయితే గర్భగుడి లింగాల చుట్టూ 4 నందులు 4 ద్వారాలు ఉంటాయి. బాగా ఒకసారి అబ్జర్వ్ చేయండి. చిన్న చిన్న నందులు ఉంటాయి అనమాట. ప్రతి ద్వారం ఎదురుగా ఒక నంది ఉంటుంది. 4 వైపులా 4 నందులు ఉన్నాయి అనమాట.
పుష్కరాల సందర్భం కూడా చాలా అందంగా తీర్చిదిద్దారు అనమాట.
ఇదేనండి యమకోన. ఇక్కడ యారాస్ గుర్తు కనిపిస్తున్నాయి కదా, దీని నుండి దీన్ని మనం ఫాలో అయ్యి బయటకు రావాలన్నమాట. సో ఈ యమకోన నుండి బయటకు వస్తే ఏమవుతుందంటే మన పాపాలన్నీ నశిస్తాయని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం అనమాట. సో అందరూ నమ్ముతారు కదా, మనం కూడా ఒకసారి వెళ్ళి వస్తే అయిపోయి.
1, 2, 3, 4, 5 ఉన్నాయి. మొత్తం 5 ఉన్నాయి. మెయిన్ అదిలాగా ఉంది పెద్దది, ఇవన్నీ చిన్న చిన్నలాగా ఉన్నాయి. మొత్తం 5 హోమగుండాలు. సూర్యాలయం గారు క్లోజ్ చేసి ఉంది. లడ్డు 20 రూపాయలు, పులిహోర 15, మహాప్రసాదం 50 రూపాయలు అట.
అసలు ఇక్కడ మెయింటెనెన్స్ లేదు కరెక్ట్. మీరు పేపర్ వాళ్ళు అయితే రాయండి.
పేపర్ కాదు, యూట్యూబ్.
ప్రసాదాల కౌంటర్.
యూట్యూబ్. కాళేశ్వరంలో వసతి గదులు కూడా ఉన్నాయి. ఇవే అవి టెంపుల్కి ఆపోజిట్లోనే ఉంటాయి. మెయిన్ టెంపుల్ ఏదైతే ఉందో దానికి ఆపోజిట్లో ఉంటుంది అనమాట వసతి గదులు. ఎవరైనా ఇక్కడ స్టే చేయాలనుకుంటే స్టే చేయొచ్చు. ప్రైజెస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం. సింగరేణి గెస్ట్ హౌస్ ఏసీ గది 1000 రూపీస్. ఎస్ఎస్ఆర్ సత్రం నాన్ ఏసీ గది 500. ఎస్ఎస్ఆర్ సత్రం హాల్ నెంబర్ 3000, 2000, 3000 ఉందన్నమాట. ఆదిముక్తేశ్వర కళ్యాణ మండపం 3000. ఇవి రూముల తాలూకా ప్రైజెస్ చెక్ చేసుకోండి. కొంతమంది స్వచ్ఛందంగా అన్నప్రసాదం పెడుతున్నారు అనమాట. ప్రసాదం ఒక స్వీట్ ప్రసాదం, ఆలుకూర, సాంబారు, అలాగే మజ్జిగ. నేను తిన్నా బాగానే ఉంది. ఇదే టెంపరీగా ఏర్పాటు చేసిన బస్ స్టాండ్ అనమాట. ఇక్కడ వరకు బస్సులు వస్తాయి అనమాట.
అదండి సరస్వతి పుష్కరాల వీడియోల గురించి అంత కంప్లీట్గా వివరించానని అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఒక 2-3 వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నాతో కనెక్ట్ అయి ఉండండి. నేను కంపల్సరీ మీ కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. వన్స్ మోర్ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Jai Hind. Bye bye. See you in my next video.